Welcome back to Kiranmai's mini kitchen. ఇవాళ మనం చూడబోయే రెసిపీ వచ్చేసి బెల్లం gavvalu. నేను ఇక్కడ కేజీ మైదా పిండితో gavvalu చేస్తున్నానండి. సో ఆ కేజీ మైదా పిండి తీసుకొని అందులోకి యాభై గ్రాముల వరకు నెయ్యిని యాడ్ చేసి చక్కగా కలుపుకోండి. అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు రవ్వను కూడా యాడ్ చేయండి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ముద్ద పట్టుకుంటే ఇలా అవుతే మనకి gavvalu అనేటివి చక్కగా గుల్లగా వస్తాయి. అలా అయిన పిండిలోకి మనము ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా ఒక ముద్దలాగా చేసుకొని దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోండి. ఒకేసారి బాల్స్ చేసుకొని పెట్టుకుంటే మనకు gavvalu చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మీరు మీ దగ్గర గవ్వల చెక్క ఉంటే గవ్వల చెక్కతో అయినా చేసుకోవచ్చు. లేని వాళ్ళు ఇలాంటి గరిట అందరి ఇళ్ళల్లో ఉంటుంది. సో మీరు దానికి కొంచెం నెయ్యి అప్లై కానీ లేదంటే ఆయిల్ కానీ అప్లై చేసి ఇలా గవ్వల షేప్లో చేసుకోవడం వల్ల చాలా త్వరగా అయిపోతుంది. మీ ఇంట్లో పిల్లలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు ఒకసారి రెండుసార్లు చూపిస్తే వాళ్ళే ఈజీగా చేసేస్తారు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని గవ్వలన్నీ నాలుగైదు బ్యాచ్లుగా డివైడ్ చేసుకుంటూ కొన్ని కొన్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ గవ్వలన్నీ కాల్చుకోండి. ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టేస్తే gavvalu అనేటివి పైన కలర్ వస్తాయి కానీ లోపల ఉడకదు. సో మీరు లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోండి. చూస్తున్నారు కదా, gavvalu ఇంత మంచిగా గుల్ల గుల్లగా వస్తాయి. తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లాన్ని చక్కగా తురుముకొని కడాయిలో వేసి అదంతా మెల్ట్ చేయండి. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసి బెల్లం అంతా కరిగేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోండి. ఇలా కరిగిన బెల్లంలోకి మనం ఫ్రై చేసుకున్న గవ్వలన్నింటినీ యాడ్ చేసి చక్కగా బెల్లం అంతా గవ్వలకి పట్టేలాగా కలపండి. ఈ గవ్వల కోసం సపరేట్గా పానకం తీయాల్సిన అవసరం అయితే లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. మంచిగా అంతా నీట్గా కలుపుకుంటూ ప్రతి ఒక్క గవ్వకి బెల్లం సిరప్ అనేది పట్టేలాగా కలపండి. ఇలా రెడీ అయిన గవ్వలని మనం గాలికి నైట్ అంతా ఆరబెడితే అవి చక్కగా ఆరిపోయి చూసారు కదా, ఇలా సపరేట్ సపరేట్గా వస్తాయి. ఈ gavvalu చాలా టేస్టీగా ఉంటాయి, మీరు ట్రై చేయండి.